పెంచారులే, ఎవడో ఆ తాగుబోతూ ఆ వ్యసనం ఉన్న వాళ్ళు ఎవరో దానికి బానిసులే అనుకునే నేపథ్యంలో భూమి తాలూకా విలువలు పెంచి రాష్ట్ర ఆదాయం కోసం సంపద కోసం అని పెంచి ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకుంటే షాక్ కొట్టే పరిస్థితుల్లో ఆ భూములు తీసుకొచ్చారు. రైతు వచ్చి ఇప్పుడు అమ్ముకుందాము పండిన పంటని అనుకుంటే కొన్ని నాదురే లేదు, గిట్టుబాటు ధరే లేదు. మన చోడవరం, మన విశాఖపట్నం జిల్లాకు సంబంధించిన పరిసర ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాలు తీసుకుంటే అక్కడ రైతుల పరిస్థితి ఎంత దీనంగా ఉందో, దాని మీద అధికారుల తాలూకు స్పందన ఎలాగుందో మనం చూసాం. నాయకుల తాలూకు ఆలోచన ఎలాగుందో కూడా చూసాం. ఏ ఒక్కరికి కూడా ఏ పంటకి గిట్టుబాటు ధర లేదు, పండిన పంటకి పట్టించుకుని నాదులు లేడు. దాని గురించి ఆలోచన చేసే అవకాశం, అవసరం, సమయం కూడా మరి ప్రభుత్వానికి లేదు. ఆ రకంగా వాళ్ళకి వచ్చాయి. పోనీ పంట వేసుకున్న దానికి పోనీ ఎరువు కొనుక్కుందాం అనుకుంటే ఇప్పుడు కూడా 270 రూపాయలు ఉన్న యూరియా బస్తా మార్కెట్లోకి వెళ్తే 600 రూపాయలు ఉంది. పోనీ ఏదో నేను మాట్లాడిన తర్వాత లాస్ట్ టైం కూడా మాట్లాడాను, మళ్ళీ ఇప్పుడు మాట్లాడిన తర్వాత పోనీ ఇదిగో బొత్స గారు సత్యబాబు గారు చెప్తుంది అబద్ధం, ఇది వాస్తవం కాదు, నిజం అని చెప్పిన ఎవరైనా ప్రభుత్వం తరపు నుంచి అధికారులు కానీ అనధికారులు కానీ మాట్లాడతారు, దాన్ని కాదు ఖండిస్తారు, ఇది ఇక్కడ దొరుకుతుందని చెప్తారని చూశాను. కానీ ఎక్కడ కనుచూపు మేరలో కనిపించలే ఆ భాష్యం. ఎందుకంటే వాస్తవాలు కాబట్టి, అది వాస్తవాలు కాబట్టి అవన్నీ కూడా. ఇక విద్యార్థుల పరిస్థితి అయితే వాటికి 8వ అనుకుంటాను క్వార్టర్, 8 క్వార్టర్లు అంటే క్వార్టర్కి 700 కోట్ల లెక్కని 8 8 ఏళ్ళు 56, 5,600 కోట్ల రూపాయలు ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి వాటికి. ఇప్పటి నుంచి ఈ 2 సంవత్సరాలు ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి, అంతకుముందేం కాదు, విద్యార్థులు ఇంకా ఇంకో 10 రోజులు పోతే ఇంకా వాళ్ళ పరిస్థితి వర్ణాతీతం. నాకు తెలిసి గత 2 నెలల నుంచి ఏ ప్రైవేట్ యాజమాన్యాలు జీతాలు ఇచ్చిన పాపాన పోలే. ఆ కాలేజీలో పనిచేస్తున్న వాళ్ళకి అధ్యాపకులకు కానీ లేకపోతే నాన్ టీచింగ్ కానీ టీచింగ్ కానీ అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఎక్కడి నుంచి చేస్తారు వాళ్ళు మాత్రం ఏదో కొంతవరకు పెడతారు. ఆరోగ్యశ్రీ అయితే అటుకెక్కైపోయింది, అది పరిస్థితి లేదు. మరి మీరు అడగచ్చు, మరి ఏంటండి మరి ఇది అంతా అంటే ఊరికే ఏంటంటే ఇవన్నీ.